హలో అందరికీ నమస్కారం. మీరు హైదరాబాద్లో ఉంటూ మన పూరి జగన్నాథ స్వామి దర్శనం చేసుకోలేదని బాధపడుతున్నారా? హైదరాబాద్లో ఉందని మీకు ఎంతమంది తెలిసి టెంపుల్? Let's go. ఈరోజు మనం వెళ్ళబోయేది హైదరాబాద్లోని పూరి జగన్నాథ స్వామి ఆలయం. ఈ ఆలయం యొక్క చరిత్ర, ఇక్కడ ప్రత్యేక పూజలు, భక్తుల నమ్మకాలు, రథయాత్ర, మహోత్సవం వరకు అన్ని వీడియోలు పూర్తిగా నేను చెప్తాను. దయచేసి ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బొల్లారం జగన్నాథ స్వామి దేవాలయం మన హైదరాబాద్ నగరంలోని బొల్లారం ప్రాంతంలో అత్యంత ప్రశాంతకరమైన వాతావరణంలో ఉంటుంది. ఇది మన నగర సందడికి, హడావిడికి దూరంగా ఈ ఆలయానికి వచ్చేసరికి మనసంతా ప్రశాంతంగా మారిపోతుంది. చుట్టూ పచ్చదనం, శుభప్రదమైన ప్రాంగణం, భక్తులకు సౌకర్యవంతమైన దర్శన ఏర్పాట్లు, సుభద్రాదేవి ఈ ముగ్గురు కలిసి జగన్నాథ తత్వాన్ని ప్రతిబింబిస్తారు. ఈ తత్వం ప్రకారం దైవం అంటే అందరికీ సమానం. జాతి, మతం, వర్గం తేడా లేకుండా అందరినీ ఆలింగనం చేసుకునే ఈ స్వరూపం. ఈ ఆలయంలో ప్రతిరోజు మన పూరిలో ఎలా జరుగుతుందో అదే సాంప్రదాయాన్ని ఇక్కడ అనుసరించి చాలా అంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ వచ్చే పూజలు మంగళారతి, బాలభోగం, మధ్యాహ్న భోగం, సాయంత్రం దీపారాధన కూడా చేస్తారు. ప్రసాదం కూడా భక్తులకు ఎంతో శ్రద్ధగా, నిష్టగా, స్వచ్ఛంగా తయారు చేసి ఇక్కడ ఇస్తారు. బొల్లారం జగన్నాథ స్వామి ఆలయంలో ఇక్కడ మెయిన్ వచ్చేసి మనకు అత్యంత ముఖ్యమైన పండగ రథయాత్ర. ఈ సమయంలో మాత్రం గుడి మాత్రం చాలా భక్తులతో కిక్కిరిసిపోతుంది. ఇక్కడ ఈ సమయంలో జగన్నాథ స్వామి రథంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. భక్తులు రథాన్ని లాగడం మన సేమ్ ఒరిస్సాలో ఎలా జరుగుతుందో అదే పూరి రథయాత్రను తలపించేలా ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవ సమయంలో వాతావరణం మొత్తం జై జగన్నాథ స్వామి అనే నినాదాలతో మారు మోగుతుపోతుంది. ఇక్కడ చాలామంది భక్తులు చెబుతుంటారు, ఇక్కడ స్వామివారి నిష్టగా భక్తితో ప్రార్థిస్తే చాలా సమస్యలకు, కష్టాలకు పరిష్కారం లభిస్తుందని నమ్మకం. ఇక్కడ కుటుంబ సభ్యులు కుటుంబ సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు, ఉద్యోగ అడ్డంకులు ఇక్కడ తీరి శాంతి లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఆలయం ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా భక్తులకు దర్శనానికి అందుబాటులో ఉంటుంది. ఆ ఆలయానికి వచ్చే భక్తులు సంప్రదాయంగా దుస్తులు ధరించడం, శాంతిగా దర్శనం చేసుకోవడం చాలా ఉత్తమం. ఇంకా ఎవరైనా హైదరాబాద్లో ఉండి ఒడిశా పూరి జగన్నాథ స్వామి అనుభూతి కావాలంటే మన బొల్లారం జగన్నాథ రథ స్వామి దేవాలయంకు వెళ్ళి తప్పక దర్శించుకోవాల్సింది. మీలో ఎవరైనా ఈ టెంపుల్కి ఇంకా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. వెళ్ళని వాళ్ళు ఉంటే కంపల్సరీ వెళ్ళి చూడండి ఒక్కసారి. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అండి. చాలా టెంపుల్ కూడా చాలా మంచి ఆర్కిటెక్చర్తో డిజైన్ చేశారు. మనసు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనీసం ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జగన్నాథ స్వామి, జై హనుమాన్, జై శ్రీరామ్.